బంగారంతో పూజ చేసుకోవడం నేను ఎప్పుడూ మేము చూడలేదండి అని చెప్పి ఎక్కడో విన్నాను నేను. మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో బంగారు పది తులాలు బంగారం తెప్పించి నూట పది బిళ్ళలు చేపించాను. దాంతో చేపించి మూడు వేల మందిని మా అమ్మవారి సన్నిధిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం గోకవరం గ్రామంలో. చేయించుకుని దాంట్లో డ్రా తీస్తే చాలామంది పేద మహిళలు తగిలింది. వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు, సార్ మేము బంగారం చూడలేదు ఎప్పుడూని, అలాంటి ఈ సంవత్సరం బంగారు వరలక్ష్మి రూపుతో వ్రతం చేసుకోమంటున్నారు, మీకు చాలా అదృష్టం ఇచ్చారు సార్ మాకు ఏడ్చారు స్టేజ్ మీద. నాకు అనిపించింది అప్పుడు, ఈ అదృష్టాన్ని పెంచుకుంటూ పోతే ఎందుకు కుదరదని చెప్పని ఈ సంవత్సరం ఏం చేశానంటే అంతే బంగారాన్ని కాకుండా నీకు కొంచెం ఎక్కువ బంగారం తెప్పించి అరగ్రాము చొప్పున పన్నెండు వందల మందికి ఇస్తే బాగుంటుందో చెప్పండి. ఈ సంవత్సరం పన్నెండు వందల మంది మహిళలకు ప్లాన్ చేసి పోయి చాలా మంచి సంఖ్యలో మీకు ఇద్దామని నిర్ణయం తీసుకున్నాను, ఇస్తాను. వచ్చే సంవత్సరం మాత్రం ఇంకా బాగా ఇస్తాను. ఎందుకనంటే మహిళల కళ్ళల్లో ఉండే ఆనందం, పట్టు చీరలు ఇచ్చినప్పుడు ఎంత ఆనందపడిపోతున్నారో. నేను జంబూపట్నంలో కానీ, కోరుకొండలో కానీ, పాశాలమ్మ గుడి దగ్గర కానీ నేను పట్టు చీరలు ఇచ్చినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం.